Welcome to T V two news. మానవ సేవే ధ్యేయంగా లయన్స్ క్లబ్ సేవలు అందించడం అభినందనీయమని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఏడో ప్రమాణ స్వీకారోత్సవం సేవా కార్యక్రమాలను ఆదివారం మార్కెట్ కూడలిలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా వందలాది దేశాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. నిరుపేదలకు విద్య, వైద్యం, మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు పెద్దపీట వేస్తున్నారని ప్రశంసించారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడుతూ మంచి ఆలోచన, మానవత్వంతో సమాజానికి అవసరమైన లయన్స్ క్లబ్ చేపట్టే కార్యక్రమాల్లో నడిచేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు. పేద వర్గాలకు మరింత సేవలు అందించాలని ఆకాంక్షించారు. నూతన గవర్నర్ పర్చూరి గోపీచంద్ మాట్లాడుతూ గుంటూరు, ప్రకాశం జిల్లాలో నలభై ఏడు క్లబ్బుల ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. తద్వారా మొదటి స్థానంలో ఉండేందుకు కృషి చేస్తామని చెప్పారు. అనంతరం రెండు వందల మంది మహిళలకు కుట్టు మిషన్లు, గ్రైండర్లు, యాభై ఇస్త్రీ పెట్టెలు, యాభై తాపీ పనిముట్లను మంత్రి Pemmasani, M L A Nazeer Ahmed, M L C K S Lakshmanarao, past district గవర్నర్లు చిగురుపాటి వరప్రసాద్, నూతలపాటి వీరప్రకాష్, మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావు లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ కార్యదర్శి వి వెంకట సుబ్బయ్య, కోశాధికారి doctor S Chakrapani, Uggirala Sitaramayya, K V Nagesh, doctor P Nagaharitha, Benjamin corporator Pothuraju Samatha, Rachini, Prasanna, Usha తదితరులు పాల్గొన్నారు.